నేను ఒకరిద్దరు బాధిత రైతులు మాట్లాడిన తర్వాత ఒక కమిషన్ చైర్మన్గా నా అభిప్రాయాలు చెప్పాలనే వారితో నేను కోరినప్పుడు నాకు అనుమతి ఇచ్చారు. దానికి ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. జస్టిస్ చంద్రకుమార్ గారు, వేదిక పైన ఉన్న పెద్దలు, వేదిక ముందున్న రైతాంగం, వివిధ అంశాలలో నిష్ణాతులైన పెద్దలు, జస్టిస్ చంద్రకుమార్ గారు చాలా కాలంగా నాకు పరిచయం ఉన్నది. వారు అనేకమైన అంశాలలో ఇదే అంశం పైన నేను స్వయాన కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా వరంగల్కు ఆ రోజు పిలిస్తే కూడా వారు వచ్చి వారు మాకు అనేకమైన సూచనలు చేసిండ్రు. ఇప్పుడు ఆరు అంశాలు ఈరోజు ప్రధానంగా రైతు సమితి తీసుకున్నది. ఇందులో నాకు నేను అనుకుంటున్నది అన్ని ప్రధానమైన అంశాలే, కానీ ఆత్మహత్య రైతు చేసుకోవడం అనేది సమాజానికి మంచిది కాదు. గాయకుడు మాట్లాడేటప్పుడు కూడా రైతు దేశానికి వెన్నెముక, అన్నదాత. దశాబ్దాలుగా మనము రైతును ప్రశంసిస్తున్నాం, గుర్తు చేసుకుంటున్నాం. మొన్న ఈ మధ్యన కరోనా వచ్చినప్పుడు కూడా రైతు తన కుటుంబంతో, తన భార్యతో ఏ ఒక్క రోజు కూడా నాలుగు గోడల మధ్యన అప్పట్లో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పినా కూడా నోటికి మాస్క్ పెట్టుకోవాలి, ఎక్కడా బయటికి వెళ్ళొద్దు, అనేకమైన ఆంక్షలున్న రైతు ఒక్కడే పంట పొలాలకు పోయిండు, పంట పండించిండు. తన పంట హైదరాబాదు నగరానికి అట్లాంటి మండల్ హెడ్ క్వార్టర్స్ కానీ జిల్లా హెడ్ క్వార్టర్స్ కానీ రోజు తాజా కూరగాయలు, తాజా ఆకుకూరలు, పండ్లు ఇవన్నీ కూడా తను పంపించేటప్పుడు నేను స్వయంగా నేను యాచారంలో ఉన్న ఒక రైతు తన పంటను హైదరాబాద్ తీసుకుపోవడానికి పోయినప్పుడు అప్పుడు ట్రాన్స్పోర్టు ఆంక్షలు ఉండే. నా పంట కోసుకున్న తీసుకుపోవాలని నాకు అనుమతి లేదు అన్నప్పుడు నేను వెంటనే పై అధికారులకు చెప్తే పాస్ సిస్టమ్ ఇచ్చింది. ఇది రైతుకే అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి రైతు ఆత్మహత్య విషయంలో దీన్ని ప్రధానంగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. సమాజానికి మంచిది కాదు ఇది. మరీ అన్నిటికంటే ముఖ్యంగా అన్నదాత విషయంలో అందరం కూడా మనం అన్ని విధాల ఆలోచన చేసి పరిష్కారం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగానే మాట్లాడుకోవాలి. కులాలు ఉన్నాయి మన సమాజంలో, మతాలు ఉన్నాయి, భాషలు ఉన్నాయి. కానీ వ్యవసాయం చేసే రైతుకు కులం లేదు, మతం లేదు, భాష లేదు, ప్రాంతం లేదు. అందువల్ల నేను జస్టిస్ చలపతిరావు చంద్రకుమార్ గారితో మనవి చేస్తా ఉన్నా. నేను కమిషన్ చైర్మన్ కాకముందు కూడా, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా వరంగల్ జిల్లాలో నకిలీ పత్తి విత్తనాలు కొని రైతాంగం బాగా ఇబ్బంది పడి పెట్టుబడి పెట్టి ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు నేను ప్రతి కుటుంబాన్ని ఇంటికి వెళ్ళి పరామర్శించి శాసనసభలో మాట్లాడిన సందర్భం ఇప్పటికీ నాకు గుర్తున్నది. అందువల్ల తర్వాత వచ్చిన ప్రభుత్వం జస్టిస్ రామచంద్రారెడ్డి కమిషన్ వేసింది. రామచంద్రారెడ్డి గారి కమిషన్ రిపోర్ట్ కూడా అందించడం జరిగింది ప్రభుత్వానికి. దానిపైన అనేకమైన సూచనలు కూడా వచ్చినాయి. ఏ విధంగా రైతును ఆదుకోవాలి అనేది ఒక భాగమైతే, ఆ సమయంలో ఎప్పుడైతే అప్పుల బాధతో ఇబ్బంది పడి ఇంకా నా జీవితం ఎందుకు, అప్పులైన ఇంటికి వస్తున్నాడు, అవమానం భరించలేకపోతున్నా అని లోపల లోపల కుంగిపోయి ఒక నిర్ణయానికి వస్తాడు. నా ఇంటికి అప్పులైన వస్తున్నాడు, నాకు ఈ ఊళ్ళో మర్యాద లేదు అనే భావన వచ్చినప్పుడు ఇక వేరే మార్గం లేదు అని అనుకుంటాడు. సరి అయిన సమయం అదే. అప్పుడే మనం గ్రామస్తులు, మనం అందరిపైన బాధ్యత ఉంది, మనం గుర్తించాలి. కనిపిస్తుంది, ఎవరితో మాట్లాడడు, ఒంటరిగా ఎక్కడో పోతాడు, పొలంలో కూర్చుంటాడు, ఇట్లాంటివన్నీ సంకేతాలు. ఆ సమయంలో గుర్తించడానికి అప్పటి రిపోర్ట్లో ఒకటి చెప్పింది, ఆ సమయంలో ఆ గ్రామంలో ఉండే సర్పంచ్ కానీ గ్రామంలో ఉండే పెద్దలు కానీ, ఇందాక ఈ తల్లి మాట్లాడినప్పుడు అన్నది, ఏమ్మా నువ్వు బ్యాంకు నుంచి తీసుకున్నావా బయట తీసుకున్నావా అంటే బయట తీసుకున్నాను. అయితే ఇది గుర్తించి ఆయనకు వెన్నుదట్టి మేమున్నాం, నువ్వేం బాధపడకు అని ఆయనను ఓదార్చడమే కాక ధైర్యం చెప్పడమే కాకుండా ఎవరైతే అప్పించిండ్రో ఒకవేళ కమర్షియల్ బ్యాంకులైనా కూడా బ్యాంకుకు పోయి మేనేజర్కి చెప్పి ఏమైనా అప్పుల పాలు ఉన్నారు, ఇబ్బందులలో ఉన్నారు, ఇంకొక ఒక సంవత్సరము ఆరు మాసాల సమయం ఇవ్వమని అడిగితే చట్ట ప్రకారం ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా జరుగుతున్నప్పుడు ప్రయత్నాలు జరిగినాయి. ఆ ప్రయత్నాలలో భాగంగా అనేకమైన చర్యలు తీసుకోవడమే కాకుండా నాకు తెలిసి చంద్రకుమార్ గారు తెలంగాణలో మనీ లెండింగ్ చట్టం ఉండే. ఈ మనీ లెండింగ్ చట్టం అనేది ప్రైవేటు అప్పులిచ్చే వాళ్ళపైన ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు, రూల్ ప్రకారంగానా లేదా, పుస్తకాలు మెయింటైన్ చేస్తున్నారా, ఇవన్నీ చూసిన తర్వాత ప్రతి సంవత్సరం తన దస్త్రాలన్నీ కూడా కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఆడిట్ చేయించుకొని నిజంగానే కరెక్ట్గా ఉంటే కలెక్టరు రెన్యువల్ చేస్తాడు, లేకపోతే అడ్డగోలుగా ఇంట్రెస్ట్ కనుక తీసుకుంటే ఆయన లైసెన్సు రద్దు చేస్తారు. అంటే లైసెన్సు లేకుండా ఏ చిన్న గ్రామంలో కూడా ఒక ప్రైవేటు వ్యక్తి అప్పు ఇవ్వడానికి లేదు. కానీ కొంతకాలంగా ఈ మనీ లెండింగ్ లైసెన్సు ఎవరైతే దీనికి ఏ డిపార్ట్మెంట్ అయితే బాధ్యత ఉందో ఆ డిపార్ట్మెంట్ పట్టించుకోలేదు. మొన్న ఈ మధ్యన నేను రెవెన్యూ మినిస్టర్ గారికి కలిసి చట్టం ఇది, రూల్స్ ఇవి, మీరు వెంటనే కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వండి. అప్పటి రోజులు వేరు, ఇప్పుడైతే దారుణంగా వసూలు చేస్తున్నారు. భూములే తాకట్టు పెట్టుకుంటున్నారు, ఇంటిని తాకట్టు పెట్టుకుంటున్నారు. ఇది ఘోరమైన పని అని చెప్పినప్పుడు రేపు దీనికి మళ్ళీ కొత్త చట్టం అక్కర్లేదు. ఇదొక భాగం. మనీ లెండింగ్ చట్టాన్ని మళ్ళీ పూర్తిగా అమలు జరపాలి. ప్రైవేట్ అప్పులు ఇచ్చే వాళ్ళపైన సరి అయిన చర్యలు తీసుకోవాలి. రామచంద్రారెడ్డి గారి రిపోర్ట్ తర్వాత ఒక జీవో వచ్చింది. ఆ జీవోలో ఎవరైనా అప్పులు తీసుకొని ఆత్మహత్య చేసుకుంటే ఆ అప్పును మాఫీ చేయడానికి కమిటీ వేసేటప్పుడు ఆ కమిటీ నిర్ధారణ చేసి వాళ్ళ కుటుంబాన్ని మళ్ళీ వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టడానికి అప్పులు మాఫీ చేయడం, వాళ్ళకి మళ్ళీ బర్రెలో ఆవులో ఇంకొకటో వాళ్ళు బతకడానికి మళ్ళీ ఏర్పాటు చేసి వాళ్ళను ఆమదని ఆదాయం వచ్చే రీతిగా తీసుకోవడానికి ఆ జీవోలో ఉన్న భాగం. మళ్ళా దాని తర్వాత ఇంకొక జీవో కూడా వచ్చింది, చనిపోయిన వ్యక్తికి ఇంత డబ్బు ఇవ్వాలని. కానీ ఇవన్నీ కూడా నా అభిప్రాయంలో చంద్రకుమార్ గారు, రైతు ఎప్పుడు కూడా దానం చేసేవాడు కానీ చేయి దాపేవాడు కాదు. మనం మన తాతల ముత్తాతల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. కళ్ళములకు వస్తే ఒడ్లాయనకు, కమ్మరాయనకి, కుమ్మరాయనకి, పనిబాటల అందరికి కూడా చాట ముంచి గింజలిచ్చే సాంప్రదాయం రైతుది. అన్నీ అయిపోయిన తర్వాతనే పక్షులు తిన్నాక తిన్నాక ఇచ్చి తీయంగా మిగిలిన ధాన్యాన్ని తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకునేవాడు. ఇది రైతు. అందుకే రైతుకి దేశానికి వెన్నెముక అన్నదాత అన్నారు. మామూలుగా రాలే, ఒట్టిగా రాలే ఆ పేరు. కానీ ఇప్పుడు చెయ్యి దాచే పరిస్థితికి వచ్చిండు రైతు. ఇది మనకు మంచిది కాదు. దీన్ని రాజకీయాలకు అతీతంగానే చూడాలి. రాజకీయాలకు ముడిపెట్టి ప్రయ ప్రయత్నాలు చేయొద్దు. దీనికి నేను ఎక్కువ దీని విషయంలో ఎక్కువగా మాట్లాడకుండా చంద్రకుమార్ గారు వీళ్ళందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత పెద్దలందరూ కూడా వేదిక పైన ఉన్నారు, లాయర్లు ఉన్నారు, వారి అభిప్రాయాన్ని తీసుకొని ఏం చేస్తే బాగుంటుంది, ఈ రైతు ఆత్మహత్యలు ఏ విధంగా ఆపాలి. ఇంకొక మాట నేను మనవి చేస్తా ఉన్నా, రాహుల్ గాంధీ గారు అడిగినప్పుడు ఎందుకు తెలంగాణలో ఇన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయని అన్నప్పుడు వారు స్వయాన వస్తారంటే నన్నే నిర్మల్కు పంపిస్తే నిర్మల్లో పదిహేను రోజులు ఉన్నా. ఒక పది కుటుంబాలను గుర్తిస్తే పది కుటుంబాలు కూడా తాను కాలినడకన ఆ పది కుటుంబాలను పరామర్శించేటప్పుడు ఇప్పుడు ఈ పెద్దమ్మ తీసుకొచ్చినట్టుగానే ఇద్దరు పిల్లలు తీసుకొని కల్పించారు రాహుల్ గాంధీ. వెంటనే అడిగిండు రాహుల్ గాంధీ గారు, వాట్ ఉత్తమ్ కుమార్ క్యా కరేంగే లోగ్, పడాయింగే లోగ్ అని అడిగిండు. సో కనీసం చనిపోయిన తర్వాత పిల్లలను చదివించే పరిస్థితిలో కూడా ఆ కుటుంబం లేదు. సో దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారంలో రైతు మళ్ళీ ఆత్మహత్య చేసుకోవద్దు.
ఆయనకి అండగా నిలబడాలి, ఏ విధంగా ఆదుకోవాలి అనేది చట్టాలు ఒక పక్కన ఉంటే సమాజంలో కూడా మనం ఆలోచన చేయాలి. కాబట్టి అదొక భాగమైతే, రెండవది స్వామినాథన్ కమిషన్ వారు ఇచ్చిన ఏడు సంపుట్లలో ఏడు దీంట్లో సలహాలలో మినిమం సపోర్ట్ ప్రైస్ కూడా చాలా బలంగా వారు చెప్పడం జరిగింది. మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది శాస్త్రీయంగా లేదు. వాస్తవంగా తన పండించిన పంటకి పెట్టుబడి అన్నీ కలిపి అమ్ముకునే నాటికి ఇప్పుడు ఇచ్చిన ఇరవై మూడు పంటల మినిమం సపోర్ట్ ప్రైస్ చూస్తే నిజంగా అది గిట్టుబాటు కాదు, టెక్నికల్గా అది శాస్త్రీయంగా లేదు. అందుకే ఆనాడు స్వామినాథన్ గారు ఏమన్నారు, ఈ మొత్తం పెట్టుబడులు లెక్కించడమే కాకుండా భార్యాభర్తల కష్టం కూడా అందులో కలపాలి. ఇవన్నీ కలిపిన తర్వాత అనుకుందాము ఒక రెండు వేల రూపాయలు వస్తే దాన్ని ఇంకా సగం కలపాలి అందులో, అంటే రెండు వేల ఐదు వందలకు అన్నప్పుడు నేను ఉదాహరణకు చెప్తున్నా, ఇంకా సగము కలిపితే అప్పుడు న్యాయమవుతుంది అనే మాట మినిమం సపోర్ట్ ప్రైస్ విషయంలో స్వామినాథన్ గారు ఇచ్చిన సూచన. సేంద్రియ వ్యవసాయం గురించి కూడా ఈ రోజులలో చాలా ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. ఇది అవసరం కూడా. ఎందుకు అవసరం అంటే మనం ఒక కొన్ని సాంప్రదాయ పంటల్ని మర్చిపోయినాం. సాంప్రదాయ పంటలలో సేంద్రియ వ్యవసాయంలో ఒక మంచి ఆరోగ్యకరమైన విషయాలు ఉన్నాయి. ఉదాహరణకి మొన్న కరోనా వచ్చినప్పుడు పసుపు ఎక్కువ వాడిండ్రు, అల్లం వాడిండ్రు, ఎల్లిగడ్డ వాడిండ్రు, కొత్తిమీర వాడి వాడిండ్రు. ఇవన్నీ కూడా రై మన ఆ కరోనా వచ్చినప్పుడు మందులు ఇంజక్షన్ల కంటే ఎక్కువ ఇవే మనకి పనిచేసినాయి. సో మన సాంప్రదాయ పంటలు అంతరించిపోకుండా ఉండడానికి రసాయన ఎరువులు చల్లి పంటలు పండించి మన ఆరోగ్యానికి హానికరం కాకుండా అయ్యే పరిస్థితులు బాగా పెరిగిపోయినాయి. కాబట్టి సేంద్రియ వ్యవసాయం కావాలి. దీనికి చంద్రకుమార్ గారు ఈ మధ్యకాలంలో ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. రాష్ట్రంలో నేను చాలా రైతులతో కలిసినప్పుడు బాగుందండి మాకు అంటే ఎఫ్పిఓలకు బదులు ఆనాడు సహకార వ్యవసాయం ఎంత లాభసాటిగా ఉండిందో ఎఫ్పిఓల వల్ల కూడా మేలు జరుగుతున్నది మాకు. ఒక రైతు తన పంట పండించిన పంటను బజార్లో అమ్మినప్పుడు దళారులు దోపిడీ చేసుకుంటారు. కానీ కొంతమంది రైతులు ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ప్రత్యామ్నాయం, సొసైటీకి ప్రత్యామ్నాయం ఇది. దీనికి కోట్ల రూపాయలు బ్యాంకులు ఇస్తున్నారు. దీన్ని కూడా మీరు ఆలోచన చేసి రైతాంగంతో మాట్లాడి ఇది బాగా ప్రచారం చేస్తే రైతు ఒక్కడే ఉన్నప్పుడు మోసపోతాడు, కానీ సమిష్టిగా ఐకమత్యంగా ఉన్నప్పుడు ఎవరు కూడా అతన్ని దోపిడీ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి దీన్ని కూడా సహకార వ్యవసాయానికి ప్రత్యామ్నాయం ఎఫ్పిఓలను కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మార్కెట్లో ఎట్లయిపోయిందంటే రైతు పండిస్తాడు, వినియోగదారులు ఇద్దరు ఇబ్బంది పడుతున్నారు. పండించిన రైతుకు న్యాయమైన ధర రావట్లేదు, వినియోగదారుడికి ధర ఎక్కువ కొనలేక ఇబ్బంది పడుతున్నాడు. ఎవరు ఇక్కడ తప్పు అంటే మధ్య దళారీల వల్లనే ఈ కొనుగోలు దగ్గరికి దారికి వచ్చేటప్పటికి ధర పెరుగుతున్నది, రైతుకు న్యాయం జరగటం లేదు. మధ్య దళారీ వ్యవస్థ కూడా దీన్ని నిర్మూలన చేయడానికి రైతుకి దగ్గరలో మార్కెట్ వ్యవస్థ ఉండాలి అనేది కూడా ఒక ప్రధానమైన అంశం. విత్తనాలు విత్తనాలు ఒకప్పుడు చాలామంది రైతులు ఉన్నారు ఇక్కడ. మా అమ్మ కూడా విత్తనాలు ఏదైనా మంచి పండిన కర్ర కానీ విత్తనం కానీ కాయ కానీ అవి ఎండబెట్టి ఆ ఇత్తులు తీసి కుండలో పోసి ఇంత బూడిద పోసి పెట్టారు పెట్టేవాళ్ళు. మృగశిర కార్తె వస్తుందంటే మళ్ళీ ఆ కుండలోంచి తీసి ఎండబోసి విత్తనం మాకే కాకుండా ఊర్లో ఎవరికైనా అవసరం ఉంటే ఇచ్చేవాళ్ళు. అప్పట్లో బజార్లో విత్తనాలు కొనుక్కునే వ్యవస్థ లేదు. అందుకే మంచి పంటలు పండినాయి, ఆరోగ్యకరమైన పంటలు పండినాయి. ఇప్పుడంతా బజార్లో ఎక్కడ చూసినా కల్తీ పంటలు. మొన్న ఈ మధ్య నేను ఒక మహబూబాబాద్లో మొన్ననే ఒక వరి ధాన్యం, వరి విత్తనం, కల్తీ విత్తనం వచ్చింది. ఆ ఊర్లో ఒక ఇరవై ఎకరాలు వేసిన ఆయన కూడా ఆ విత్తనాల వల్ల మోసపోయాడు. ఇది నా దృష్టికి వచ్చినప్పుడు నేను వెంటనే ఆఫీసర్లతో మాట్లాడితే అందులో కొంత వాస్తవం ఉంది అన్నమాట తేలింది. దీనికి కల్తీ విత్తన విత్తనం అరికట్టడానికి బలమైన చట్టం లేదు. కేంద్రంలో ఇదివరకు ప్రయత్నం జరిగింది, కానీ అప్పట్లో ఆ చట్టంలో మల్టీనేషనల్ కంపెనీలకు ఎక్కువ పెద్దపీట వేసింది కాబట్టి ఆ రోజు మేము వ్యతిరేకం చేసినా ఆగిపోయింది. జాతీయ స్థాయిలో లేదు, రాష్ట్రంలో కూడా పాత చట్టం ఉంది. దీన్ని పూర్తిగా సమూలంగా మార్చి విత్తన చట్టం కూడా రైతుకు అనుకూలంగా తీసుకురావాలి, కంపెనీలకు అనుకూలంగా కాకుండా ఉండడానికి ఇది కూడా సీరియస్గా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటివి అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సందర్భంలో నేను చివరిగా ఒకటే మనవి చేస్తా ఉన్నా, మొట్టమొదటిగా ఈ రైతు ఆత్మహత్యలు, కల్తీ విత్తనాలు, గిట్టుబాటు ధర విషయంలో ఈ రెండు మూడు విషయాలలో మీరు అందరూ ఇక్కడ స్వయానా పంట పండించే రైతులే ఉన్నారు. వారికి అనుకూలంగా అనేకమైన సూచనలు చేసే పెద్దలంతా మీరున్నారు. మీరు ఒక అభిప్రాయానికి వచ్చి దాన్ని మా కమిషన్కు పంపండి. ఇప్పుడు మొన్న ఒక అంశం మీద బాబురావు గారు వచ్చారు ఇథనాల్ విషయంలో, వారి అభిప్రాయం స్పష్టంగా చెప్పింది, దీంట్లో దీనివల్ల కాలుష్యం అవుతుందని. వారి మాటను తీసేయడానికి లేదు, కానీ అక్కడ ఏం జరుగుతుంది, నిజంగా వాస్తవంగా ఏం జరుగుతుంది? ఈరోజు పొల్యూషన్ అనేది చాలా పెద్ద సమస్యగా సమాజంలో ఉంది. దీన్ని అధిగమించడానికి మనం ఏ విధంగా ముందుకు పోవాలనే దాంట్లో ప్రతిసారి కూడా బాబురావు గారు మాతో పాటుగా మాకు సలహాలు సూచనలు ఇచ్చారు. ఇట్లాంటి సలహాలు సూచనలు చాలా వచ్చినాయి. నేను చివరిగా మీ అందరికీ నన్ను మన్నించాలి, నేను మొదలే పెట్టుకున్న సమావేశం ఉన్నది కాబట్టి మీ అందరి మాటలు వినకుండానే వెళ్తున్నాను, నన్ను మన్నించండి. మీరు మా అధ్యక్ష నాకు అవన్నీ కూడా చేసి పంపిస్తే నేను నేను నా వరకు మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తా. కొన్ని విషయాలలో మీతో మాట్లాడిన తర్వాత కేంద్రానికి సంబంధించిన విషయాలైతే కేంద్రానికి, రాష్ట్రానికి సంబంధించిన విషయాలైతే రాష్ట్ర ప్రభుత్వానికి నిర్మోహమాటంగా మీ అభిప్రాయాలను పంపి దీంట్లో మార్పులు చేర్పులు చేసి, అవసరమైతే చట్టాలలో కూడా మార్పు చేసి రైతాంగాన్ని, రైతును కాపాడుకోవాలనే అభిప్రాయంతో మీరు చెప్పే సూచనలన్నీ కూడా మేము తప్పకుండా దాన్ని ఆచరించడానికి నా వంతుగా నేను మీ అందరి సహకారంతో కృషి చేస్తానని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.